దీపావళికి అయితే బామ్మ అందరితోనే అయితే స్నానాలు చేపిస్తూ ఉంటుంది. ఆరు బయట కూర్చొని వాళ్ళకి మంగళ స్నానాలు అయితే చేపిస్తూ ఉంటుంది. ఏంటే బామ్మ ఈ రోజుల్లో కూడా ఎలా స్నానాలు చేయమని చెప్తున్నావు ఆరు బయట అని చెప్పి మనోజ్ అంటూ ఉంటాడు. ఇలానే స్నానాలు చేయాలిరా, మీ తలకు పట్టిన మురికంతా కుళ్ళంతా పోతుంది, ప్రశాంతంగా ఉంటారు అని చెప్పి అంటూ ఉంటుంది. తలకెంత కుళ్ళిపోతే ఎంత చీడాగతులన్నీ పోతాయి అనేది అంటూ ఉంటారు. ఆ మాటలకి ప్రభావతి అయితే అలా చూస్తూ ఉంటుంది. అవునే బామ్మ, నువ్వు మరి సరిగ్గా చెప్పావు, నిజంగా వీడికి ఒంటి నిండా కుళ్ళు పట్టేసింది, ఆ కుళ్ళంతా కడిగేస్తే కానీ వీడు మారడు అని చెప్పి బాలు అయితే మనోజ్ని చూసి అంటూ ఉంటాడు. ఇక మనోజ్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు బాలు అనే మాటలకి. ఇక రోహిణి కూడా చాలా ఫీల్ అవుతూ ఉంటుంది బాలు ఆడిన మాటలకి. బాలు ఎప్పుడు మారడు, ఎప్పుడు మనోజ్ని ఏదో ఒకటి అంటూనే ఉంటాడు అని అయితే ఫీల్ అవుతూ ఉంటుంది. మీ ఇద్దరు ఎప్పుడు తిట్టుకోవడం ఏంట్రా చిన్నపిల్లల్లాగా అని చెప్పి సత్యం అంటూ ఉంటాడు. ఆ మాటలకి వీడికి చెప్పండి అని అయితే బాలు అంటూ ఉంటాడు. మీ ఇద్దరు ఎప్పుడు మారరా, చిన్నపిల్లలాగా ఎప్పుడు తిట్టుకోవడం కొట్టుకోవడమే అని చెప్పి అంటూ ఉంటాడు సత్యం. అవును అన్నట్లుగా గుర్తొచ్చింది, చిన్నపిల్లలు అన్నట్లు గుర్తొచ్చింది, చిన్నోడేట్రా కనిపించడం లేదు, రవి నాకు వచ్చి నుంచి చూస్తున్నాను కనిపించడమే లేదు అని చెప్పి అడుగుతూ ఉంటుంది సత్యం వాళ్ళమ్మ. అలాగ అడిగేసరికి బాలు అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక మీనా వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక వాడి విషయం ఎలా అమ్మ, వాడి గురించి ఇప్పుడు మాట్లాడడం వేస్ట్ అనేది అంటూ ఉంటాడు. అలా అనేసరికి వాడి గురించి మాట్లాడొద్దు అంటారు ఏంట్రా, వాడికి ఫోన్ చేయండి, ఎక్కడున్నాడో రమ్మని చెప్పండి అనేది అంటూ ఉంటుంది సత్యం వాళ్ళమ్మ. అనేసరికి ఇక ప్రభావతి వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఏంటి ఒకరి మొక్కలు ఒకరు చూసుకుంటున్నారు, ఫోన్ చేయమంటే మీరు ఫోన్ చేస్తారా నన్ను ఫోన్ చేయమంటారా అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఎవరు ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటారు. ఇక సత్యం కూడా ఏం చెప్పాలో అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక మీనా అయితే చాలా షాక్ అవుతూ ఉంటుంది. ఇక రవి గురించి ఎందుకు ఇంతగా అడుగుతుంది ఈవిడ అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక ప్రభావతి వీళ్ళందరూ అయితే షాక్ అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక సత్యం వాళ్ళ అమ్మ అయితే రవికి ఫోన్ చేస్తూ ఉంటుంది.